మీ రాజకీయ పార్టీలన్నీ కలిసి బీసీలతో వాళ్ళకి రావాల్సినవి రాకుండా ఒకరికి పేరు వస్తే ఇంకొకరికి పేరు వస్తుంది, కాంగ్రెస్కి పేరు వచ్చేస్తుందేమో మీరు సపోర్ట్ చేస్తే అని, బీఆర్ఎస్ పేరు వస్తుందేమో అని ఇంకోళ్ళు, ఇట్లా చేయడం బీసీలకు అన్యాయం చేస్తున్నారని బీసీ వర్గాలు, బీసీ సంఘాలు రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతున్నాయి.
ఇప్పుడు బా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ఓట్ బ్యాంక్ కోసం ట్రై చేయలేదు సార్, గుర్తుపెట్టుకోండి.
ఉమ్.
అది ఫస్ట్ ఫస్ట్ నేషనల్, మేము దేశానికి ప్రగతికి ఏం కావాలి ఏం కావాలన్నది ప్రకారమే చేసుకుంటూ వెళ్తున్నాం తప్ప ఎక్కడ సింపుల్ లాజిక్ సార్.
ఉమ్.
ఇప్పుడు మేము ఏ పథకం పెట్టినా సరే ప్రధానమంత్రి రోజ్గార్ యోజన, ప్రధానమంత్రి పిఎం జీవన్ జ్యోతి బీమా ఇలాగే పెడతాం తప్ప ఇందిరమ్మ ఇల్లు ఇలా ఎక్కడ మా దాంట్లో పెట్టలా.
ఉమ్. ఉమ్.
అర్థమైందండి? ఒక వర్గం కోసం, ఓట్ బ్యాంక్ కోసం ఎప్పుడు కూడా బీజేపీ పార్టీ రాజకీయం చేయాలి.
ఉమ్.
ఎవరినైనా సమానంగానే చూస్తున్నాం మా పార్టీలో.
ఉమ్.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ చూసుకోండి సింపుల్గా, మీకు ఉత్తరప్రదేశ్ ఎక్కడో సమానంగా చూస్తున్నాం, అది మాకుంది.
ఓకే. ఉమ్. అంటే ఏదైనా సరే సమానంగా చూస్తామంటారు.
ఇంకో సింపుల్ లాజిక్ చెప్తున్నాం, సంచార జాతులని ఇరవై కోట్ల మంది ఉన్నారు, మీకు కూడా తెలుసుండదు బహుశా.
అవును అవును. కానీ మీరు ఆ కమిటీ ఏదో సమ్
తీసుకుని ఆ ఇరవై కోట్ల మంది తీసుకుని ఆ కమిటీ చేసి వాళ్ళకి ఏంటి అంటే సంచార జాతులు అంటే వాళ్ళకి అక్కడ ఆధార్ కార్డు ఉండదు, ఓటర్ కార్డు ఉండదు, ఏ హక్కు లేదు వాళ్ళకి, ఒక రేషన్ బియ్యం రాదు, ఒక ఇల్లు ఉండదు, ఒక స్థలం ఉండదు.
అవును
అంటే ఈ గంగ సంచార జాతుల పోస్టుల వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట.
అవును అవును.
వాళ్ళు మన సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి ఉందంటే వాళ్ళ వల్లనే ఉంది.
ఉమ్.
దాన్ని వెలికి తీసింది, దానికి ఒక ఒక కమిటీ వేసింది మా భారతీయ జనతా పార్టీ.
ఉమ్.
ఇలాంటి వాళ్ళందరినీ కూడా కూడా తీసుకుని వాళ్ళు బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, దాంట్లో ఎస్సీలు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఏదో రకంగా చదువు ప్రాధాన్యత కల్పించి వాళ్ళని ఏదో చట్టబద్ధత చేయాలని చేస్తుంది. మీరు ఎప్పుడన్నా వీళ్ళు ఎక్కడైనా చేశారా?
ఉమ్. ఉమ్.
Simple logic sir.
ఉమ్.
మీకు చూడాలి. ఇప్పుడు పద్మశ్రీ ఇదివరకు అవార్డులు ఎవరికి వచ్చి ఇప్పుడు ఎవరెవరికి వస్తున్నాయి?
అవును. ఉమ్.
అది కారణం ఏంటి? ఎక్కడెక్కడో లోన్ ఉన్నవాడు తీసుకొచ్చి పద్మశ్రీ అవార్డులు ఇస్తున్నారు.